ఏ ఎండకి ఆ గొడుగు పట్టేవారు ఉన్నంతకాలం మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులకి ఈ సొసైటీలో విలువ ఎప్పటికీ దొరకదు. ఇప్పటి సమాజంలో మనీ తోడుంటే మనిషి తోడు చాలా సులభంగా దొరుకుతుంది. ఈ రోజుల్లో బ్రతకాలంటే నటనైనా వచ్చి ఉండాలి, లేకపోతే మాటలతో మాయ చేయడమైనా రావాలి. మంచితనం, నీతి, నిజాయితీ అంటూ కూర్చుంటే బ్రతుకుండగానే సమాధి కట్టేస్తారు, గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసే పని ఎంతమంది చూస్తారన్నది ముఖ్యం కాదు, అది ఎంతమందికి ఉపయోగపడింది అనేది ముఖ్యం. మంచి పని చేసేటప్పుడు మనిషి కనబడాల్సిన అవసరం లేదు, మంచితనం కనపడితే చాలు. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. కొన్ని పరిచయాలు అనుకోని వరాలు, కొన్ని స్నేహాలు మర్చిపోని జ్ఞాపకాలు, కొన్ని బంధాలు ఊహించని సంతోషాలు, కొన్ని బాధలు మర్చిపోలేని తీపి గుర్తులు. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డవాడే, చెడు చెప్పినవాడు ఎప్పుడూ మంచోడే. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ మనకు నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పొయ్యరు. ప్రేమ తగ్గటం పెరగటం అనేది మనం ప్రేమించిన వ్యక్తిని బట్టి ఉంటుంది. జారే కన్నీటిని చూసి జాలి పడేవాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. అంత సులువుగా దేనికి కన్నీరు పెట్టకు. జీవితానికి వజ్రం లాంటి ఒక స్నేహితుడు ఉంటే చాలు, కానీ రంగులాంటి వందల మంది అక్కర్లేదు. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు పిలిస్తే వెళ్ళాలి, మిత్రుడు కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకున్నా వెళ్ళాలి. అనవసరమైన ఆలోచనలను ప్రారంభంలోనే అణిచివేయకపోతే నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. వాదించేవారికి నువ్వు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలుగుతావు. వేధించే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మనశ్శాంతిగా బ్రతకగలుగుతావు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు.